Breaking news. Visakhapatnamలో జరిగిన సిఐఐ భాగస్వామ్య సదస్సు సూపర్ హిట్ అయిందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన పదిహేడు నెలల్లోనే ఇరవై లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు సాధించినట్లు ముఖ్యమంత్రి చెప్పారు. విశాఖపట్నం వేదికగా జరిగిన ముప్పైవ సిఐఐ రెండు రోజుల భాగస్వామ్య సదస్సులో ఆరు వందల పదమూడు ఒప్పందాల ద్వారా పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు సాధించినట్లు ఆయన వెల్లడించారు. వీటి ద్వారా పదహారు లక్షలకు పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. భాగస్వామ్య సదస్సులో దాదాపు ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు మంది పాల్గొని కలిసికట్టుగా విజయవంతం చేశారని పేర్కొన్నారు. మూడు రోజులు కలిపి పదహారు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు సాధించినట్లు వివరించారు. విజ్ఞానం పంచుకోవడానికి రెండు రోజుల సిఐఐ సమ్మిట్లో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లు ముఖ్యమంత్రి తెలిపారు. ఆరు వందల నలభై మంది అంతర్జాతీయ ప్రతినిధులు, పదకొండు వందల ముప్పై మంది దేశీయ ప్రతినిధులు సదస్సులో పాల్గొన్నారని చెప్పారు. Europe, Mexico, Japan, Taiwan, Italy ఇలా వివిధ దేశాల ప్రతినిధులతో సమావేశాలు జరిగాయని వెల్లడించారు. అత్యధికంగా పర్యాటక రంగంలో నూట పన్నెండు ఒప్పందాలు జరిగినట్లు వివరించారు. ఐదు వందల మంది వరకు విద్యార్థులు పాల్గొన్నారని, వారిలో సృజనాత్మకత పెంచి పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దనున్నట్లు చెప్పారు. క్వాంటమ్ అంటే ఏంటో తెలియని పరిస్థితుల నుంచి ఆ రంగంలో పెట్టుబడులు సాధించే దిశగా అడుగులు వేస్తున్నట్లు పేర్కొన్నారు. అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ అభివృద్ధి చేపట్టినట్లు సీఎం చంద్రబాబు వెల్లడించారు. ఇచ్ఛాపురం నుంచి కుప్పం వరకు అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతోందన్నారు. ఇప్పుడు చేసుకున్న ఒప్పందాలన్నీ మూడున్నరేళ్లలో ల్యాండ్ అయ్యేలా లక్ష్యం నిర్దేశించుకున్నట్లు స్పష్టం చేశారు. వచ్చే ఏడాది ఇదే తేదీలో మళ్లీ భాగస్వామ్య సదస్సు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. శ్రీ సిటీలో అదనంగా మరో డెబ్బై వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని భరోసా ఇచ్చారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కు రాష్ట్ర ప్రభుత్వం కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందని స్పష్టం చేశారు. భవిష్యత్తులో పరిశ్రమల అధినేతలకు ఎలాంటి సమస్య రాకుండా ఎస్క్రో అకౌంట్తో పాటు సావరిన్ పవర్ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు రాష్ట్రానికి చీకటి పాలన అని సీఎం చంద్రబాబు అన్నారు. పరిశ్రమలన్నింటినీ ప్రోత్సహించకుంటే ఎలాంటి దుష్ఫలితాలుంటాయో గత ఐదేళ్లలో చూశామని గుర్తు చేశారు. దెబ్బతిన్న బ్రాండ్ ఏపీని పునరుద్ధరించామని తెలిపారు. Is of doing బిజినెస్కు gear March speed of doing business వైపు పయనిస్తున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వ విధానాలు మరెప్పుడూ పునరావృతం కాకూడదని ఎస్క్రో ఖాతా ప్రవేశపెడుతున్నట్లు చెప్పారు. ఎన్నికల ముందు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు హామీ ఇచ్చామని, ఇప్పటి వరకు చేసుకున్న ఒప్పందాల ద్వారా ఇరవై ఐదు లక్షల ఉద్యోగాల హామీ ఇస్తున్నట్లు తెలిపారు.
Diplomats నూట ఎనభై ఐదు వచ్చారు. అదే మరి ఏపీ గవర్నమెంట్ ఆరు వందల పన్నెండు మంది వచ్చి సెషన్లో పార్టిసిపేట్ చేశారు. స్పీకర్స్ నూట తొంభై మంది వచ్చారు. ఎంఓయు పార్ట్నర్స్ పదహైదు వందల డెబ్బై ఐదు మంది వచ్చారు. ఇవన్నీ కూడా forty six forty one sessions పెట్టాం. నూట తొంభై మంది స్పీకర్స్తో దగ్గర దగ్గర నలభై ఒక్క మంది నలభై ఒక్క సెషన్స్ పెట్టాం. ప్లీనరీ సెషన్స్ ఒక ఇరవై నాలుగు, స్టేట్ సెషన్స్ పదకొండు, కంట్రీ సెషన్ నాలుగు పెట్టాం. ఇంకొక పక్కన నేను దగ్గర దగ్గర ఇరవై నాలుగు బయలాటరల్ మీటింగ్స్ పెట్టుకున్నాం. ఎంఓయూస్ కానీ అదే మరి మీటింగ్స్ కానీ సబ్మిట్లో పార్టిసిపేట్ చేయడం కానీ ఇరవై నాలుగు నేను పార్టిసిపేట్ చేశాను. బిజినెస్ మీటింగ్స్ పదహారు జరిగాయి. గవర్నమెంట్ డెలిగేషన్స్ మీటింగ్స్ ఎనిమిది జరిగాయి. Europe delegation, Italy, Taiwan, Japan, Singapore, World Economic Forum, New Zealand, Mexico, ఈ విధంగా ఎనిమిది జరిగాయి. దీని యొక్క అవుట్కమ్ చూస్తే దగ్గర దగ్గర పదిహేడు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. ఈ పదిహేడు నెలల ప్రభుత్వంలో ఇరవై లక్షల ప్లస్ ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేయగలిగాం. ఇప్పుడు ఒక్క ఈ కాన్ఫరెన్స్లో మాత్రం ఈ సబ్మిట్లో మీరు చూస్తే.
భారత్ను గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. సిఐఐ సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. తయారీ రంగంలో పెట్టుబడులకు పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఏరోస్పేస్, ఎయిర్ క్రాఫ్ట్ కాంపోనెంట్స్ రంగాల్లో భారత్ శరవేగంగా ఎదుగుతోందని, రెండు వేల ముప్పై నాటికి నాలుగు బిలియన్ డాలర్ల మార్కెట్ను సాధించడమే లక్ష్యమని చెప్పారు. కార్గో ఎయిర్పోర్ట్ ఏర్పాటు దిశగా చర్యలు కొనసాగుతున్నాయని, సమగ్ర ఎకోసిస్టమ్ను ఏర్పాటు చేసి మొత్తం వ్యవస్థను స్ట్రీమ్లైన్ చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు.
Time for me to be participating in this moment. And now coming to the important subject of aviation, I have to tell you that when I became this uh, minister, I was assured by our Honorable Chief Minister and also our Prime Minister that they will be giving me a ministry. The expectations were many. Which ministry are we going to get? And many people were thinking about all the ministries, and civil aviation was never in the question. And when civil aviation was given, I was also slightly clueless on what the ministry is going to be and how do we deal with it, because I was also with the idea that maybe some other portfolio is going to come. There were other, uh, uh, things in mind. But now I can proudly say that this is one of the best ministries that anyone can deal with. And the way the sector has been progressing in the last eleven years under the visionary leadership of our Honorable Prime Minister, I can stand here very proudly and say that in the whole world, this kind of success India has seen in aviation, no other country has seen. That is where we stand today.